గెలుపుకి సంబంధించి ఎలా చూడాలి?
అది చంద్రబాబు గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నా దృష్టిలో అయితే ఈ ఐదేళ్లలో ఓ రెండేళ్లు ఆయనకి సీఎంగా ఇస్తారేమో అనుకుంటున్నా.
హ్మ్.
ఇవ్వడం బెటర్ కూడా.
హ్మ్.
ఎందుకంటే బాబు తర్వాత వారసత్వం అయింది అన్నటువంటిది పార్టీది ధృవీకరణ అయిపోయింది.
హ్మ్.
ప్రభుత్వం పరంగా మంత్రిగా చేశారు, ముఖ్యమంత్రిగా ఇస్తే అప్పుడు క్లియర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది లాస్ట్లో ఇస్తారా మధ్యలో ఇస్తారా? నేను వినడం అయితే ఇది నిన్ననే మనం మాట్లాడుకున్నట్టున్నాం దీని మీద, నిన్న మొన్న
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల మాటలు ఏంటంటే, సీఎం అయిపోయి చంద్రబాబు గారు ఒక ఏడాది తర్వాత ఆయన ఎన్డీఏ కన్వీనర్ అయ్యి లేదా రాష్ట్రపతి అయ్యి ఇక్కడ ఒక రెండేళ్ల పాటు పవన్ కళ్యాణ్, రెండేళ్లు లోకేష్కి ఇవ్వడం ద్వారా శాశ్వతంగా కమ్మ కాపు బంధం బలోపేతం చేసుకోవడం శాశ్వతంగా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ద్వేషంతో ఉన్నటువంటి ఈ రెండు వర్గాలు ఒకటిగా తయారవ్వాలన్నటువంటిది ఒక బలమైన ఆకాంక్ష పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఈ ఘర్షణ వాతావరణమే రెడ్లకి లైఫ్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
రెడ్లకి ఆ రెడ్డి ఆధిపత్యమే jagan ని గెలిపిస్తోంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఒకసారి కమ్మ కాపు జాయింట్గా పవర్ఫుల్గా ఉంటారంటే రాయలసీమలోని బలిజలు కూడా ఇటుకొస్తారు.
హ్మ్.
బలిజలు కూడా ఇటు వస్తే అక్కడ రెడ్లని నిలబెట్టగలిగినటువంటి శక్తి బలిజలు నిలబడతారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఇప్పటిదాకా బలిజలు రెడ్లతో కలిసి సాగుతున్నారు, విడిపోవట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి బలిజలు కనుక అట్లాగా ఇటుకొస్తే అక్కడ రెడ్లకి టగ్ ఆఫ్ వార్ అవుతుంది.
అవును. హ్మ్.
తద్వారా అది ఒక సోషల్ ఇంజనీరింగ్ పవన్ కళ్యాణ్ చేసి ఆ ప్రయత్నం ఇప్పుడు ఇక్కడ అందులో భాగంగా పవన్ కళ్యాణ్ని
హ్మ్. హ్మ్.